హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే బీరకాయ కర్రీ అయితే చేసుకోబోతున్నామండి. ఇదిగోండి, ఇవైతే మా చేలో బీరకాయలండి. ఇదిగోండి, వీటికి ఇట్లా పీల్ అయితే తీసుకోవాలి. చక్కగా శుభ్రంగా చెక్కునైతే తీసేసుకొని కడిగి చేదులు ఏమన్నా ఉంటే చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, అక్కడక్కడ అలాగా తోలైతే ఉంచుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అట్లా వాటర్లో అయితే మనం నీట్గా అయితే కడుక్కోవాలండి బీరకాయలని. చక్కగా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం బీరకాయ కూరలోకి కావాల్సినవి కట్ చేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకటి పెద్ద సైజు ఆనియన్ అండి, అలాగే 2 పచ్చిమిర్చి అండి. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 2 పచ్చిమిరకాయలండి. ఇవి చక్కగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కూర అయితే ఎలా వండుకోవాలో చూద్దాం రండి. ఎంతో టేస్టీ అయిందా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే చక్కగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి ఫస్ట్. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. ఇదిగోండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద అయితే బాండి పెట్టుకుందాం. కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా మనం బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ అండి. మనం తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు అండి.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. బీరకాయ ముక్కలు వేసినాక చక్కగా అట్లయితే గరిటెతో 2 సార్లు కలుపుకొని చక్కగా మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అప్పుడు బాగా మగ్గుతాయి బీరకాయలు. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆఫ్ సాల్ట్ అండి. మన కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కలుపుకుని మూత అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. చక్కగా బీరకాయలు అనేవి మగ్గిపోతాయి, తొందరగా మగ్గుతాయండి. క్విక్గా అయిపోయే బీరకాయ curry, very very tasty curry అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఇట్లా అయితే తిప్పుకోవాలండి. చూసారా, బీరకాయ అయితే కుక్ అవుతుందండి. బీరకాయ కర్రీ అయితే రెడీ అవుతుంది కదండి. అలాగే మీ ఫ్యామిలీలో బీరకాయ కూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి. వాళ్ళకి ఇట్లా అయితే ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి తినని వాళ్ళు కూడా. బీరకాయ చాలా హెల్త్కి అయితే మంచిదండి. పీచు పదార్థం కదా, తొందరగా డైజెషన్ అయిపోద్ది. పత్యానికి కూడా చాలా మంచిదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బీరకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. బీరకాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో పాలు కూడా పోసుకుంటారండి, ఆప్షనల్ అండి. మీకు నచ్చినట్టయితే పచ్చిపాలు అయితే పోసుకోండి, లేదు నచ్చలేదు అనుకుంటే వదిలేసేయండి ఫ్రెండ్స్. కానీ పాలు పోస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. అప్పటికప్పుడు వేడి వేడిగా వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి పాలు పోస్తే. కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసినాక చక్కగా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలండి. చక్కగా కారం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కారం కూడా కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు పాలు అయితే పోసుకోవాలండి. నేనైతే పాలు పోస్తానండి బీరకాయ కూరలో, చాలా బాగుండిద్దండి. మా ఫ్యామిలీ ఎంతో ఇష్టంగా తింటారండి, అందుకే పాలు అయితే పోసుకుంటాము. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలు అయితే పోసానండి నేను. ఒక చిన్న టీ గ్లాస్ ఆఫ్ పాలండి. ఇదిగోండి, పాలు పోస్తే చక్కగా గ్రేవీ లాగా వచ్చిందండి. కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి ఈజీగా. చిన్నపిల్లలకు కూడా బీరకాయ కూర పెడితే చాలా మంచిదండి. మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి దీంట్లో. కొంచెం కొత్తిమీర అండి. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకోండి ఫ్రెండ్స్. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ట్రై చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel.